చిత్తూరు జిల్లా నగరి రూరల్ మండలం ఎం ఎన్ కండ్రిగ గ్రామంలో ఓం శక్తి భక్తులు ఎక్కువ సంఖ్యలో మహిళలు ఎరుపు వస్త్రాన్ని ధరించి ఆడి నెల సందర్భంగా ఆది పరాశక్తి అమ్మవారికి ఓం శక్తి భక్తులచే అంబలి మరియు గెంజి మట్టి కుండలతో వందలాది మంది ఊరేగింపుగా బయలుదేరి ఓం శక్తి గుడి వద్దకు చేరుకున్నారు. ఓం శక్తి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు చేసి ప్రజలందరూ బాగుపడాలని, బాగుండాలని ప్రార్థిస్తూ అంబలి మరియు గెంజి పోసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఓం శక్తి గుడి లీడర్ ఆధ్వర్యంలో యువకులు, మహిళలు, గుడి మెంబర్లు ఘనంగా ఏర్పాట్లు చేశారు.
అంతే.
కాబట్టి మా గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా మేము అన్ని పూజలు కానీ, శుక్రవారం మంగళవారం పూజలు, మేము ఆడి నెల వస్తే అంబిలు పెట్టడం, పొంగళ్ళు పెట్టడం, ప్రతిసారి ఏ పూజలైనా మేము ఐకమత్యంగా జరిపించుకుంటున్నాం. ఇదే ఫస్ట్ సారి నవరాత్రులు ఉత్సవాలు జరిపించుకుంటున్నాం.
నవరాత్రులు చేస్తున్నాం. నవరాత్రులు, ఇరుముళ్ళు ఇరుముళ్ళు
ఇదే ఫస్ట్ సారి మా ఊరిలో అందరం కలిసి ఎం ఎన్ కండ్రిగ గ్రామం one
M N one eighty two C R one eighty two
C R one eighty two మండలం తరఫున మేము గంజెత్తుతున్నాము. ఇదే మాకు ఈ సంవత్సరం గంజెత్తడం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది.
నిజం
మేము ఆనందంగా గంజెత్తి మా అమ్మని మేము భక్తిగా కొలుస్తున్నాము.
తెలుసుకున్నాము.
మా ఐకమత్యం ఎట్టే ఉండాలని అమ్మని ప్రార్థిస్తున్నాము. ఓం శక్తి.
పరాశక్తి.
మాకు.
ఆ, రాని, చెప్పు చెప్పు రాని రాని. ఉమ్.